ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేస్తుంది. నాగార్జున ఒక్కొక్క హౌస్మేట్ కోసం మాట్లాడుతూ, పల్లవి ప్రశాంత్ ఏంటయ్యా నువ్వు అనుకున్నది సాధించేవా, ఎవరైతే నువ్వు చేయలేవన్నారో అదే చేసి చూపించావా అంటూ నాగార్జున ప్రశంసించారు. ఆ గిన్నెలతో ఆ బాత్రూమ్ డస్ట్బిన్ కవర్తో డ్రెస్సింగ్ ఎలా చేసుకున్నావు, ఎంత చక్కగా చేస్తున్నావు, నీ టాస్క్లో కూడా మంచిగా పర్ఫామ్ చేస్తున్నావు, రైతు బిడ్డ అనే మాటకి కూడా అర్థం చూపిస్తున్నావు, మరి మొక్క ఎలా ఉంది, నేను ఇచ్చిన మొక్క బాగుందా అంటే, ఆ సార్ అది కొంచెం జాగ్రత్తగా చూసుకుంటున్నాను, దానికోసమే కాస్త బెంగ వచ్చేస్తుంది అంటే, ఏదైనా మనస్ఫూర్తిగా అనుకుంటే దాన్ని చేసే లక్ష్యం గమ్యం వరకు చేరుకుంటుంది అంటూ నాగార్జున చెప్తారు. అలా నాగార్జున అయితే పల్లవి ప్రశాంత్ని ప్రశంసిస్తూనే మరొక వైపు పవరాస్త్రాన్ని గెలిచావు, ఆనందంలో శివాజీ కాళ్ళ మొక్క ఏంటి తనని తండ్రా అని అడిగితే, అవును సార్ అక్కడ నాన్న లేరు, ఇక్కడ నాన్నలా నాతో తోడున్నారు అంటూ చెప్పుకుంటూ వస్తారు. ఇలా పల్లవి ప్రశాంత్ని నాగార్జున ప్రశంసించడంతో కంటెస్టెంట్స్ అందరూ కాస్త మొహాలు మారుతూనే వచ్చేసే సీరియల్ బ్యాచ్ కనే చెప్పుకోవచ్చు. ఈ వీకెండ్ నాగార్జున అయితే ఇచ్చి పడేశాడు హౌస్మేట్స్ అందరికీ.